ఈ మ్యాప్లో చూడొచ్చు, Amaravati ఫ్లడ్ మేనేజ్మెంట్కి సంబంధించి కెనాల్స్ అలాగే ఈ రిజర్వాయర్స్కి సంబంధించిన డీటెయిల్ మాస్టర్ ప్లాన్ ఇది. ఫ్యూచర్లో ఈ గ్రావిటీ కెనాల్ని పెదపరిమి లాం వరకు ఎక్స్టెండ్ చేసే అవకాశం అయితే ఉంది. అలాగే ఇక్కడ కెనాల్ కూడా ఎలా ఉండబోతుందో మీరు ఇక్కడ డీటెయిల్గా చూడొచ్చు. ఈ కెనాల్కి సంబంధించిన వాటర్ వేస్ కానీ, అంటే దీనిలో ఫ్యూచర్లో జెట్టి లాంటిది ఏర్పాటు చేసి ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా యూజ్ చేసే అవకాశం అయితే ఉంది. అలాగే మీరు ఇక్కడ ఈ కెనాల్స్ పైన కూడా చూడొచ్చు, గ్రీనరీకి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారు. ఒకవైపు గ్రీనరీ, ఇంకోవైపు అప్పర్ వాక్వే, లోయర్ వాక్వే, ఇంకోవైపు స్టోమ్ వాటర్ డ్రైనేజ్ నెట్వర్క్ అవన్నీ ఉండబోతున్నాయి. అలాగే ఇక్కడ జెట్టి పాయింట్ కూడా ఉండబోతుంది. ప్రెసెంట్ ఈ కెనాల్కి సంబంధించిన వర్క్స్ వచ్చేసి N16 ending point నుండి అయితే చేస్తున్నారు. ఇది seed capital area ending point అనమాట. ఇక్కడతో క్యాపిటల్ రీజన్ అయితే ఎండ్ అయిపోతుంది. ఇక్కడ నుండి పనులు చేసుకుంటూ వెళ్తున్నారు. మీకు రైట్ సైడ్ లో కనిపించేదే N16 road అది. నేను ఈ వీడియోలో ఈ గ్రావిటీ కెనాల్కి సంబంధించిన వర్క్స్ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఎలా జరుగుతున్నాయో చూపిస్తాను. దీని ఎండింగ్ పాయింట్ వచ్చేసి N16 E9 junction దాటిన తర్వాత ఇది క్యాపిటల్ రీజన్ అయితే ఎండ్ అవుతుంది. దీని స్టార్టింగ్ పాయింట్ వచ్చేసి N17 E3 junction దగ్గర నుండి అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మీకు పిల్లర్స్ కనిపిస్తున్నాయి చూసారా, ఇక్కడే E9 road అయితే రావాల్సి ఉంది. ఈ E9 road పైన బ్రిడ్జ్ నిర్మాణం అయితే చేయాల్సి ఉంది. ఈ గ్రావిటీ కెనాల్కి సంబంధించిన వర్క్స్ వచ్చేసి MVR అనే కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు అయితే చేస్తున్నారు. గ్రావిటీ కెనాల్ ఇంకా కృష్ణాయపాలెం దగ్గర కట్టే 0.1 TMC కెపాసిటీతో రిజర్వాయర్ రెండు కలిపి 315.39 కోట్ల రూపాయలతో.